సో ప్రారంభిద్దాం ఇక పేపర్ విశ్లేషణను.
అలాగే.
సార్, ఇది ప్రిలిమినరీ పేపరు, మీకు కూడా తెలుసు. పేపర్ రాగానే మీరు చేశారు, ఆన్సర్లు ఇచ్చారు. మహాభారతంలో రాధేయుడు అని మరి ఒక పేరును కలిగి ఉన్నది ఎవరు అని ఇచ్చారు. దాన్ని మీ తాలూకు స్పందనను తెలియజేయండి సార్.
సాధారణంగా రాధ అనేసరికి రాధాకృష్ణులు అనేటువంటి ఒక ఆలోచన ప్రజల్లో వచ్చే అవకాశం ఉంది. అంటే రాధ అంటే రాధ యొక్క భర్త కృష్ణుడు అని, అంటే రాధేయుడు అనేసరికల్లా మనకు అక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ ప్రకారంగా కృష్ణుడు అనేటువంటిది కనబడగానే సాధారణంగా రాధేయుడు అనేటువంటి మాట అనుకోవచ్చు.
హలో హాయ్, మీరు వీడియో ప్రారంభంలో చూసింటారు గత ప్రశ్నాపత్రం PRELIMS విశ్లేషణ, అవధాన భారతి, అవధాన శేఖర, అవధాన సామ్రాట్, శతావధాన, అష్టావధాని డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరం గారు విశ్లేషణ చూసి ఉంటారు. నన్ను సారు ఒకటి కోరారు, మీరు ఏదైనా కోర్సు గురించి చెప్పదలుచుకుంటే ప్రారంభంలో చెప్పేయండి, తర్వాత మనం డిస్టర్బ్ లేకుండా విశ్లేషణ అంతా వినాలి వారు అన్నారు. అందుకని నేను చెప్తున్నాను మిత్రులారా. సో ఈ endowmentofficers ఎగ్జామినేషన్కి సంబంధించి మీరు ఏదైనా ఇప్పుడు అడ్మిషన్స్ మనకి జాయిన్ అవుతున్నారు కాబట్టి మీరు ఈ డెమో పీడిఎఫ్ అండ్ టెస్ట్ కోసం ఈ ఈ ఇక్కడ ఇచ్చిన నెంబర్కి మీరు రిక్వెస్ట్ పెట్టుకోండి. ఇప్పుడు మనం ప్రీమియం బ్యాచ్ తోటి అద్భుతమైనటువంటి యొక్క పుస్తక సంపదతోటి ప్రతి వీడియోలో నేను చూపించడానికి కారణాన్ని చెప్తూనే ఉన్నా, కొత్త కొత్త వాళ్ళకి ఐడియా రావాలా. ఇన్ని ఎన్ని గ్రంథాలు లెక్కలేదండి. ఎందుకంటే అవధాన గారు వారి బృందం వారి యొక్క అనుభవం యాభై సంవత్సరాలు అంటే అర్ధ శతాబ్దపు జీవితంలో వారు సాధించిన జ్ఞానాన్ని ఇందులోకి తీసుకొచ్చారు. ఈ జ్ఞానాన్ని అంతటిని టెస్ట్ రూపంలోకి, సూపర్ మెంటర్షిప్లకి మరి అనేక రకాలుగా మీకు తీసుకొచ్చి చేయడం జరుగుతుంది. సో కాబట్టి మీరందరూ గమనించాల్సింది, మీకు నేను ఒకటి చెప్తున్నా, ఏ ఒక్కరికి కూడా రాష్ట్రంలో దీనిపైన సరైన అవగాహన లేదు. మీరు గమనించి ఉంటారు, చాలా సాధారణంగా క్లాసులను అవ్వను ఇవ్వను రచ్చబండ దగ్గర జరిపే రామాయణం గురించి జరిపే చర్చల సారాంశం అంత సామర్థ్యంతో కూడా క్లాసులో ఉండటం లేదు అని నాకు కొందరు స్టూడెంట్స్ రిపోర్ట్ చేశారు. సో కాబట్టి ఇంకా అలాంటివి మీరు విని ఏమిటి ప్రయోజనం? అందులో కూడా పిల్లోళ్ళు సాధారణ డిగ్రీ అవి లాభం లేదు. ఒకసారి ఆలోచన చేయండి, ఇన్ని సంవత్సరాల లైఫ్ని డివోట్ చేసి. రెండోది, మీకు పర్సనల్గా మైసెల్ఫ్ డాక్టర్ గోపాల్ రెడ్డి హిస్టరీలో పిహెచ్డీ చేశాను. రామాయణ, మహాభారత, భాగవత పురాణాలు నేను చెప్పలేనా?
అంతేకాకుండా అత్యంత సమైకాంధ్రలో పన్నెండు గంటలు బహిరంగ ఉపన్యాసం ఇచ్చి లక్షలాది మంది జనాలు మెప్పించిన ఓలలాడించిన నాకు ఒక లెక్క చెప్పాలనుకుంటే కానీ కాదండి, అవధానులు గారి యొక్క స్థాయిలో చెప్పే అవకాశం మనకు లేదు. ఏదో పాండవులు కౌరవులు అట్లా రాముడు కృష్ణుడు సీతమ్మవారు అట్లా చెప్తే కుదరదండి. కాబట్టి ఈ విశ్లేషణ చూడండి, మీకు అర్థమవుతుంది. And one important point is there. So కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకొని మీరు జాగ్రత్తగా ఉండండి. లేకపోతే అవకాశాన్ని కోల్పోవడం కాకుండా మీకు మానసికంగా స్ట్రెయిన్ అయిపోతుంది. సరైనటువంటి పుస్తక సంపద, సరైనటువంటి జ్ఞానము ఉంటేనే అది మైండ్లోకి వెళ్తేనే సక్సెస్ అవుతుంది. సో మీకు ఇంకా మీరు నేను చెప్తూనే ఉన్నాం, ఈ సూపర్ మెంటార్షిప్ ఇండియాలో ఫస్ట్ ఆఫ్ it's కాయ్. దీనికి అవధానుల వారు ఒక వ్యూహాలు రాస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక వ్యూహాలు రాస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ అర్జునుడి పైన రాయమంటే ఏమిటి? అర్జునుడికి సంబంధించి మొత్తం సమాచారం ఏ రకంగా పరీక్షల కోణంలో చదువుకోవాలో ఒక వ్యూహాన్ని రాసింటారు. అంటే అర్థం ఏంటి? సబ్జెక్ట్ అంతా అక్కడ చెప్పేసినట్టే కదండి. అందుకనే మీరందరూ కూడా అవకాశం ఉన్న వాళ్ళు తప్పనిసరిగా మీరు సో ఈ టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్లో దీనికి రావచ్చు. ఇందులో దాదాపు రెండు వందల టెస్ట్లు ప్లస్ కూడా యాడ్ అయిపోతున్నాయి. అంటే మీకు ఇప్పటికే నాలుగు వేల బిట్లు, అది ఎంచి ఎంచి ఆలోచించి రాసినటువంటివి. You can check on any time thoroughly. అంత ఈజీగా మనం చేయలేదండి. కాబట్టి దయచేసి ఆలోచన చేయండి. అడ్మిషన్ తీసుకునే ముందు ఆలోచన చేసి ఆ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకోండి. మీకు ప్రిలిమ్స్లో గతంలో చూపించిన ఓల్డ్ వీడియోస్ చూడండి, వందకు తొంభై బిట్లు, మెయిన్స్లో నూట యాభై రెండు ఎందుకు వచ్చాయి? జనరల్ స్టడీస్లో కూడా ఎన్రోల్మెంట్ వచ్చాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలా. అన్ని వీడియోస్ని గమనించి ఈ యొక్క స్థాయిని, అవధానుల గారి యొక్క స్థాయిని, మా యొక్క ఆలోచన అనుభవాన్ని జోడించి మీరు నిర్ణయం తీసుకోండి. ఎక్కడ పడితే అక్కడ అంటే అవకాశం పోయినట్టే. ఇది జనరల్ స్టడీస్లో కూడా అత్యంత సామర్థ్యంగా మీరు ముందుకు రావాలా. ఇట్లా ఎవరికైనా తెలుసా అండి, ఒక రాష్ట్రం తీసుకుని తొమ్మిది రకాల సబ్జెక్టులు కలపచ్చని మీకు డెమోలో పెడుతున్నాం కదా, చూడండి. తమిళనాడు తీసుకుని ఇరవై ఐదు పేజీలు పెట్టాను. You can check ఎట్లా కలిపింటామో, ఎంత గొప్ప కొత్త పాయింట్లు కలిపింటామో మీకు అర్థమవుతుంది.
తర్వాత రెండవది ఏంటంటే ఇచ్చారు, కర్ణుడు అని ఇచ్చారు. అంటే రాధ యొక్క కుమారుడు కాబట్టి రాధేయుడయ్యాడు. కుంతీదేవి కన్నప్పటికి రాధ పెంచింది కాబట్టి రాధ యొక్క కుమారుడుగా కర్ణుడు అనేటువంటిది అసలైనటువంటి అర్థం. అలాగే తర్వాతి అర్జునుడు అని ఇచ్చాడు. అది ఎందుకు కాదు అంటే కుంతి యొక్క కుమారుడు అర్జునుడు. అలాగే నాలుగవది దృష్టద్యుమ్నుడు అని ఇచ్చాడు. దృష్టద్యుమ్నుడు ద్రౌ ద్రుపదుని యొక్క కుమారుడు. ద్రుపదుని యొక్క తల్లి పేరు కోకిలాదేవి, ద్రుపదుని యొక్క భార్య పేరు కోకిలాదేవి. కాబట్టి ద్రుపదుడికి కోకిలకి పుట్టినటువంటి వాడు దృష్టద్యుమ్నుడు కాబట్టి అది కాదు. ఇక అర్జునుడు అనేటప్పుడు ఇక్కడ చిన్న విషయం గుర్తు చేసుకోవాలి. కౌంతేయుడు ఎవరు అనే కానీ ఇచ్చినట్లయితే అక్కడ అర్జునుడు కర్ణుడు కానీ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మనం కొంచెం భ్రమలో పడడానికి చాలా అవకాశం ఉంది. ఎందుకంటే కర్ణుడు కూడా కుంతి యొక్క కుమారుడే, అర్జునుడు కూడా కుంతి యొక్క కుమారుడే. కుంతి యొక్క కుమారుడు అయినటువంటి వాడు కౌంతేయుడు అవుతాడు కాబట్టి అర్జునుడా కర్ణుడా అనేటువంటిది వచ్చింది. కానీ ఇక్కడ రాధేయుడు అనేటువంటిది స్పష్టంగా చెప్పాడు కాబట్టి రాధ యొక్క కుమారుడైనటువంటి కర్ణుడు మాత్రమే ఇక్కడ సరైనటువంటి సమాధానము.
Thank you sir. Next question sir, అందులో ఇచ్చినది విష్ణు సహస్రనామం మొట్టమొదటిసారిగా జపించినది ఎవరు?
అది విష్ణు సహస్రనామాన్ని మొట్టమొదటిగా ఎవరు జపించారు అనేటువంటిది
ఇందులో ఆప్షన్స్ కాస్త తికమక్కగా ఉండడం కూడా అభ్యర్థుల్ని కాస్త సందేహం వచ్చేలా చేసింది.
చెప్పండి, ఒక్కొక్కటి చెప్పండి.
యుధిష్ఠిరుడు మొదటి ఆప్షను.
మొదట యుధిష్ఠిర. యుధి అంటే యుద్ధమునందు స్థిర స్థిరంగా ఉండేటువంటి వాడు యుధిష్ఠిరుడు. అంటే ఆ ఆయన పేరు ధర్మరాజు.
అచ్చా.
యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు. ధర్మరాజు కాదు. ఎందుకు కాదు అంటే చెప్తాను, తర్వాత చెప్దాం.
రెండవ సమాధానమేమో శ్రీకృష్ణుడు అని ఇచ్చారు.
ఆ శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు ఆయనే విష్ణుమూర్తి, విష్ణుమూర్తి యొక్క అంశ. కాబట్టి నేనింతటి వాడిని, నేను అంతటి వాడిని అని పొగడుకునేటువంటి అవకాశం లేదు. కాబట్టి విష్ణు సహస్ర నామం ప్రతి ప్రశ్నని కూడా మనం విశ్లేషించేటప్పుడు ఆ విష్ణు సహస్రనామం ఆయనది కాబట్టి ఆయన అది అయ్యేటువంటి అవకాశం లేదు.
ఇక మూడవ ఆప్షన్ కింద భీష్ముడు
ఆ భీష్ముడు అని ఇచ్చాడు. నాలుగోది కూడా చెప్పండి.
విదురుడు అని ఇచ్చారు.
అది విదురుడు. విదురుడు అంటే పాండురాజుకి ధృతరాష్ట్రుడికి తమ్ముడైనటువంటి వాడు విదురుడు. ఆయన విదుర నీతి అనేటువంటి దాంట్లో విదురుని తాలూకా గొప్పతనం అంతా మనకు కనిపిస్తుంది. కానీ ఆయన స్తోత్రములు చేసినటువంటిది ఎక్కడా కూడా కనబడదు. అయితే భీష్మాచార్యుల వారు భీష్మ పర్వంలో విష్ణుమూర్తిని వెయ్యి నామములతో పూజించడం అనేటువంటిది జరిగింది. అది భీష్మ పర్వంలోది కాబట్టి భీష్మ పర్వంలో భీష్మాచార్యుల వారు మాత్రమే దానిని పఠించారు.
ఇప్పుడు
ఇందాక ధర్మరాజు అని అనుకోవచ్చు, కానీ ఆయన కంటే ముందు వాడు భీష్ముడు కాబట్టి భీష్మాచార్యులు వారు చదివినటువంటి విష్ణు సహస్రనామాన్ని ధర్మరాజు చదవచ్చు. కానీ మొట్టమొదటిగా, అందుకే ప్రశ్న కూడా చాలా చక్కగా ఇచ్చారు, మొట్టమొదటిసారిగా, ఎందుకంటే మనందరం పఠిస్తున్నాం ఇప్పుడు కాబట్టి ఎవరు పఠిస్తున్నారంటే నేను పఠిస్తున్నానండి అని చెప్పేవచ్చు అక్కడ.
మొట్టమొదటిసారిగా అనేవాడు. అవును,
అలా కాకుండా మొట్టమొదటిసారిగా విష్ణు సహస్రనామాన్ని పఠించినటువంటి వారు ఎవరు అంటే భీష్మాచార్యులు, భీష్ముడు, భీష్మ పితామహుడు.
అభ్యర్థులు విన్నారా? సో ఈ విధంగా విశ్లేషణ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సార్ నెక్స్ట్ క్వశ్చన్, పాండవులు అజ్ఞాతవాస సమయమున ఎవరి వద్ద ఆశ్రయమును పొందినారు?
ఇది చాలా మంచి ప్రశ్న. ఇది పాండవులు అజ్ఞాతవాస సమయంలో ఎవరి యొక్క ఆశ్రయంలో ఉన్నారు అని. అంటే మనకి కృష్ణదేవరాయ సినిమాల్లో వాటిల్లో కూడా ఒక చిన్న మాట అంటాడు, కుంజర యోధంబు దోమ గుత్తకజొచ్చన్నని. అంటే ఒక ఏనుగుల తాలూకా గుంపు వెళ్ళి దోమ తాలూకా ముక్కులో చచ్చిపోయింది అని. ఏనుగుల గుంపు వెళ్ళడం ఏమిటి అంటే దోమల గుంపు వెళ్ళి ఏనుగుల ముక్కులో దోరచ్చు.
అవును.
కానీ దానికి సమంజసంగా ఇక్కడ చెప్తూ ఏం చెప్తారంటే అందులో చూడండి ఆప్షన్స్ ఏం చెప్పారో ఒక్కొక్కటి.
ఒకటి మొదటి ఆప్షన్ కింద శల్యుడు ఇచ్చారు సార్,
శల్యుడు అన్నాడు. శల్యుడు ఆ నకులుడికి సహదేవుడికి మేనమామ కాబట్టి ఆయన ఇంట్లో కానీ వీళ్ళు ఉండే మాట అయితే ప్రపంచానికి అంతటికి కూడా తెలిసిపోయి ఉండేది.
తెలిసిపోతుంది.
కాబట్టి అది కాదు.
రెండవ ఆప్షన్ కింద ద్రుపదుడు ఇచ్చారు.
ద్రుపదుడు ద్రుపదుడు స్వయంగా మన భీము భీముడు కాడంటే పాంచాలి యొక్క తండ్రి గారు కాబట్టి ఒకవేళ పాండవులు కానీ అక్కడ తలదాచుకున్నట్లయితే ఇంకా మిగిలిన ప్రపంచానికి అతి వేగంగా తెలిసిపోతుంది, దుర్యోధనుడు కూడా పట్టుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ద్రుపదుడు కాదు.
మూడవది విరాటుడు.
విరాటుడు అంటే అసలు ఆ విరాట మహారాజుకి వీళ్ళెవరో తెలియదు, పాండు పాండవులు ఎవరో తెలియదు, పాండవులు ఎలా ఉంటారో తెలియదు.
పాండవులు ఎవరో తెలియదు తెలియదు.
కానీ పాండవుల పరాక్రమం తెలుసు, ధర్మరాజు గురించి తెలుసు, మిగిలినటువంటి వాళ్ళందరికీ తెలుసు. కానీ ఆ పాండవుల యొక్క ముక్కు ముఖం తెలియనటువంటి వాడు ఎవరయ్యా అంటే విరాట్ మహారాజు. కాబట్టి విరాట్ మహారాజు గారి యొక్క కొలువు కోటల్లో వీళ్ళు ఒక్కొక్కరు కూడా వెళ్ళి మొట్టమొదట ధర్మరాజు కంకుభట్టు అంటే సమయం వచ్చింది కాబట్టి మన పిల్లలకి
అది కూడా ఒక బిట్టు రూపంలో అడిగారు సార్, కంకుభట్టు.
ఆ అయితే అక్కడ మళ్ళా చెప్పుకుందాం, దాని గురించి విశ్లేషిద్దాం. అంచేత ఇక్కడ ఏంటంటే విరాట్ మహారాజు యొక్క ఆస్థానంలో వారు తలదాచుకున్నారు. నాలుగోది చెప్పండి.
కుంతి భోజుడు.
ఆ కుంతిభోజుడు. అసలు ఆ కుంతిభోజుడు అనేటువంటి ఆయన ఎవరయ్యా అంటే కుంతీదేవిని పెంచుకున్నాడు. అసలు ఆవిడ పేరు పృథ అంటారు. అసలు పేరు కుంతీదేవి పేరు పృథ. అయితే కుంతిభోజుడు అంటే పృథ యొక్క మేనమామ. ఆయనకి సంతానం లేకపోవడం వలన కుంతీదేవిని ఆయన పెంచుకున్నాడు. ఆవిడ అంటే పృథ, పృథని పెంచుకోవడం వలన కుంతిభోజుని వద్ద పెరిగినటువంటి ఆమె కాబట్టి ఆయనకు కుంతిభోజుడు అనేటువంటి పేరు వచ్చింది. సో ఆ విధంగా ఏంటంటే అక్కడ విరాట్ మహారాజు.
ఇక్కడ సమాధానం సార్ విరాటుడు. విరాట్.
సార్ నెక్స్ట్ క్వశ్చన్, ఇంద్రుడు ఇంద్రుడికి ఇచ్చిన దివ్య శక్తిని కర్ణుడు ఎవరిపై ప్రయోగించాడు?
అది
సార్ ఇలాంటి ప్రశ్నలు మనం అనేక సార్లు ఈ కాంపిటేటివ్లో తెలుగు సాహిత్య పరంగా ఇస్తున్నట్టు మనం గమనించాం.
అవును
ఇక్కడ కూడా అదే పద్ధతే ప్రయోగించాడు. ఆప్షన్స్ చూడండి సార్. మొదటి ఆప్షను అర్జునుడు ఇచ్చాడు,
అవును చాలా అంటే ఇక్కడ చాలా తెలివితేటలైనటువంటి ప్రశ్న ఇది. ఇంద్రుని యొక్క ఆయుధం పేరు శక్తి. అంటే కర్ణుడు తాను తన కవచ కుండలాన్ని ఇంద్రుడికి దానం చేశాడు. ఆ దానం చేసేటువంటి సమయంలో కర్ణుడు ఏంటన్నాడంటే, నీకు దీనికి ప్రతిగా నాకు ఒక ఆయుధాన్ని ఇయ్యన్నాడు. ఏమిటి ఆయుధం అంటే శక్తి అనేటువంటి ఆయుధం. ఎందుకు? తాను అర్జునుడిని సంపాదించడానికి, అర్జునుడిని సంహరించి దుర్యోధనుని మెప్ప పొందడానికి మాత్రమే ఈ శరీరాన్ని పోషిస్తున్నాడు ఆయన. అటువంటి సమయంలో తన శక్తినంతటిని ధారపోస్తున్నాడు కాబట్టి అత్యంత అద్భుతమైనటువంటి బలవంతమైనటువంటి ఆయుధం ఏదయ్యా అంటే శక్తి. ఈ శక్తి అనేటువంటి ఆయుధాన్ని అర్జునుడి మీద ప్రయోగించవచ్చును అనేటువంటి ఉద్దేశం మీద తాను అడిగాడు. సరే, ఆ విధంగా ప్రయోగిద్దామని అనుకుంటున్నాడు ఇంకా అర్జునుడి మీద, కానీ ప్రయోగించలేదు.
ప్రయోగించలేదు. రెండవ ఆప్షన్ కింద శ్రీకృష్ణుడు ఇచ్చాడు.
ఆ శ్రీకృష్ణుడు ఆయన మీద ఏ అస్త్రాలు ఏమీ పనిచెయ్యవు, ఏమీ చెయ్యలేవు కాబట్టి శ్రీకృష్ణుడు కాదు.
<laughs> ఇక మూడవ ఆప్షను భీముడు ఇచ్చాడు.
భీముడు. సాధారణంగా భీముడికి కర్ణుడికి ఎటువంటి శత్రుత్వము లేననే చెప్పాలి. ఎందుకంటే దుర్యోధనుడి పరంగా శత్రుత్వం ఉండొచ్చు ఒకటి. రెండవ విషయం ఏంటంటే కుంతీదేవి ఒక మాట ఇచ్చున్నాడు ఆయన, అమ్మా నేను చంపితే అర్జునుడిని చంపుతాను, లేదా అర్జునుడి చేతిలో నేను చస్తాను. అంటే అర్జునుడు కానీ చనిపోయినట్లయితే నాతో కలిపి నీకు ఐదుగురు ఉంటారు, లేదు నేను చనిపోయినట్లయితే నీ కొడుకులు ఐదుగురు ఉంటారు అని చెప్పాడు. కాబట్టి భీముడి మీద అది ప్రయోగించలేదు.
ఇక నాలుగవ ఆప్షన్ కింద ఘటోత్కచుడు.
ఘటోత్కచుడు. ఈ ఘటోత్కచుడు అనేటువంటి వాడు భీమునికి, భీముని యొక్క భార్య అయినటువంటి హిడింబకు పుట్టినటువంటి వాడు ఘటోత్కచుడు. ఈ ఘటోత్కచుడు ఒక రోజున చాలా విపరీతంగా విజృంభిస్తున్నాడు. సాయంకాలం అయిపోయింది, ఇక యుద్ధం ఆపు చేయవలసిన సమయం వచ్చింది. అటువంటి సమయంలో అంటే సాయంకాలం అయ్యేసరికి రాక్షస గణానికి వివిధంగా విజృంభించేటువంటి అవకాశము, శక్తులు, బలాలు వస్తాయి. కాబట్టి ఇంకా ఆయన విజృంభించేటువంటి సమయంలో వెంటనే దుర్యోధనుడు పిలిచాడు. పిలిచి, కర్ణ, ఆయన మీద నువ్వు ప్రయోగించు అన్నాడు శక్తి అనేటువంటి ఆయుధాన్ని. అంటే కర్ణుడు అన్నాడు, నేను అర్జునుడి మీద దాన్ని ప్రయోగించడానికి ఓ సిద్ధంగా ఉన్నాను, ఈయన మీద కాదన్నాడు. ఈయన వచ్చి నిన్ను మింగీయకుండా ఉంటే కదా ఆయన మొట్టమొదటి నిన్ను మింగడానికి వస్తున్నాడు, నువ్వు బతి బతికుంటే కదా ఆయన మీద ప్రయోగిస్తావు, కాబట్టి ముందు ఆ బాణాన్ని అక్కడ ప్రయోగించు అంటే ఆ శక్తి అనేటువంటి ఆయుధాన్ని ఘటోత్కచుడి మీద కర్ణుడు ప్రయోగించడం జరిగింది.
అవును. ఘటోత్కచుడు. సో కాబట్టి ఇక సమయం కూడా లేదు కాబట్టి వెంటనే మీరు ముందుకు వస్తారని ఆశిస్తూ ఉన్నా మిత్రులారా. All the very best. Me doctor Gopal.